రాష్ట్రంలోని కార్పొరేషన్లు, మున్సిపాలిటీల ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులను కూటమి ప్రభుత్వం బెదిరిస్తోందని వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ నేతలు సాగిస్తున్న దౌర్జన్య కాండను అడ్డుకొని రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని ఏపీ ఎన్నికల కమిషనర్కు విజ్ఞప్తి చేశారు. నిన్న రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్నిని వైసీపీ మాజీ మంత్రులు అంబటి రాంబాబు, వెల్లంపల్లి శ్రీనివాస్, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, రాహుల్ల మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు తదితరులు కలిసి వినతి పత్రం అందజేశారు. నిజాయితీగా పనిచేసే అధికారులను నియమించి ఎన్నికలు సజావుగా నిర్వహించాలని ఎన్నికల కమిషనర్ను కోరామని చెప్పారు. Deputy mayor, chairman, vice chairman ఎన్నికలు జరుగుతున్న అన్ని చోట్ల వైఎస్ఆర్సీపీకే బలముందని చెప్పారు. టీడీపీ గెలిచే అవకాశమే లేదని తెలిసినా సీఎం చంద్రబాబు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారని మండిపడ్డారు.
ఉన్నాము అని చెప్పండి. దాన్ని దృష్టిలో పెట్టుకుని స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ప్రలోభాల పరం, దౌర్జన్యాల పరం, శాంతి భద్రతల సమస్యల్ని మీరు చేతి శాంతి భద్రతను చేతిలోకి తీసుకుని ఈరోజు ఏలూరులో జరిగినా, లేకపోతే నూజివీడులో జరిగినా, నందిగామలో జరిగినా, తిరుపతిలో జరిగిన మీ ప్రభుత్వం యొక్క దౌర్జన్యాలు ఏ రకంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ మీ యొక్క ఇంటర్ఫీరెన్స్ ఏ విధంగా ఉన్నదో స్పష్టంగా అర్థమవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో శాసన మండలి ఎన్నికల్లో ప్రారంభమైనటువంటి మీ ప్రలోభాలు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వెను వెంటనే ఎమ్మెల్యేలు కొనుగోలు చేయడం, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన వెను వెంటనే ఈరోజు మీకు సంబంధం లేకపోయినప్పటికీ కూడా, మీకు మెజార్టీ లేకపోయినప్పటికీ కూడా, మీ సైకిల్ మీద గుర్తు మీద మీకు స్థానిక సంస్థల లోకల్ బాడీస్లో మీకు మెజార్టీ లేకపోయినప్పటికీ కూడా ప్రలోభాలకు గురి చేసి, దౌర్జన్యాలు చేసి, ఒత్తిడి చేసి, భద్రత లేకుండా దౌర్జన్యం చేస్తూ ఎన్నికల్లో గెలవాలని చెప్పని ఏదైతే మీ ఆలోచన చేస్తున్నారో మీ యొక్క దుష్ట ఆలోచనలన్నింటినీ కూడా ఈరోజు ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకువెళ్ళాం. ఖచ్చితంగా ప్రతి కార్పొరేటర్కి భద్రత కల్పించాలి అని చెప్పని కోరడం జరిగింది.
చంద్రబాబు నాయుడు ఏదైతే ప్రతి ఒక్క అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటామనేది ఈరోజు వివిధ పద్ధతుల ద్వారా రిజైన్ చేసిన వాళ్ళు మొత్తం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ చెందిన వ్యక్తులే. అక్కడ మెజార్టీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉంది. అసలు ఎన్నికల్లో ఏ విధంగా మీ అభ్యర్థిని నుంచోబెడతారు? మీకు బలం లేనప్పుడు ఎందుకు మీరు ఎన్నికల్లో అభ్యర్థిని నుంచోబెట్టారు? ప్రజలు తెలియదా? ఒకవేళ కార్పొరేట్లో కొంతమంది వీక్నెస్ ఉన్న వాళ్ళేమో వాళ్ళని జాయిన్ చేసుకుంటారు స్వార్థం కోసం, వాళ్ళని వివిధ రకాల ప్రలోభాలతో తీసుకెళ్తున్నారు, ప్రలోభాలకు లొంగని వాళ్ళని భయపెడుతున్నారు. ఇది అప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యాన్ని కాపాడమని, అదేవిధంగా ఎన్నికలు పారదర్శకంగా జరిప జరిపించమని చెప్పని, ప్రతి ఒక్కరికి కూడా ఓటే వేసే ప్రతి ఒక్కరికి కూడా భద్రత కల్పించాలని చెప్పని ఈరోజు ఈ ఎన్నికల కమిషన్కి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అప్పిరెడ్డి గారి నాయకత్వంలో ఎమ్మెల్సీ గారు, రుహుల్లా గారు ఎమ్మెల్సీ గారు, మల్లాది విష్ణు గారు, దేవినేని అవినాష్ గారు, మా మేయర్ గారు అందరం కూడా కలిసి ఈరోజు ఇక్కడ రిప్రజెంట్ చేయడం జరిగింది. తప్పకుండా ఎన్నికలు పారదర్శకంగా నడిపించాలని చెప్పని మాత్రం మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున.